Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రెండు మార్కెట్లో చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే స్వల్పంగా ధర అయితే పెరిగిందన, అంటే భారీగా కాదు, స్వల్పంగా ధర అయితే పెరిగింది. ఇక వడ్డీపల్లిలో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. One twenty rupees to one eighty rupees second quality and Vaddipalli. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే వడ్డీపల్లిలో నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One eighty rupees to two fifty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two eighty rupees Vaddipalli top rate. ఇప్పుడు వరకు జరిగిన ఆక్షన్ ప్రకారమే ఈ ధరలు. రెండు వందల ఎనభై రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One thirty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే చింతామణిలో రెండు వందల నుంచి రెండు వందల డెబ్బై ఐదు రూపాయల వరకు అయితే పలికాయి. Two hundred rupees to two seventy rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Three hundred rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.